ఇక నిన్న వశిష్ఠులు వారు ప్రారంభం చేస్తూ ఏం చెప్పినారంటే అద్భుతమైనటువంటి బోధ, ప్రయత్నం, సాధన. ప్రతివారు అనుష్ఠానం లేకపోతే పరమాత్మను ఎప్పుడు సాక్షాత్కరించుకోలేరు. నోటి మాటలతో వచ్చేది కాదండి సరే. ఏదైనా ప్రయత్నం, మీరు అడగచ్చేమండి ప్రయత్నం లేకుండా ప్రయత్నం లేకుండా ఏమొస్తుంది తెలిసిన? ఇప్పుడు ఏమి ప్రయత్నం చేయకపోతే ఈ శరీరం కొన్నాళ్ళకండి మృత్యు మృత్యు పాలైపోతుందండి. ఆ మృత్యువు కోసం, మరణం కోసం, చావటం కోసం ఎవడేం ప్రయత్నం చేయక్కర్లేదు. ఊరికే ఉన్నా చావు వస్తుందండి. సరే కాదండి, దానికి ఏం ఏమంటే చావులకి ఏమైనా సాధన చేయాలా? లేదండి. బాల్యము, యవ్వనము, వార్ధక్యము, మరణము. చూచారా? ముసలితనం వచ్చిందంటే నెమ్మది కింద పడిపోతుంది. దానికి ఏమైనా ప్రత్యేక సాధనలు ఉన్నాయా? లేదండి. ఆటోమేటిక్గా వాడు పోతాడు. చూచారా? మోక్షానికి అట్లా కాదండి. మోక్షం సాధన చేయాలి. ఆ మృత్యు అనే దానికి సాధన ఏం అవసరం లేదండి. ఊరికే ఉన్న పశువు కానీ మనుషుడు కానీ చావు అనేది వస్తుందండి. కానీ మోక్షం అట్ట రాదండి. మోక్షం అనేది ప్రయత్న ఫలం. అది తాను కష్టపడి ప్రయత్నం చేయాలి. కనుకునే స్వయం అంటాడు ఎవరు? శ్రీకృష్ణుడు. సరే, నహి జ్ఞానేన సదృశం. ఓ అర్జునే, జ్ఞానముల కంటే మించినటువంటి వస్తువు ముల్లోకముల్లో కూడా లేదు. కానీ అది ఎట్లా లభ్యం అవుతుంది? స్వయం, తాను స్వయంగా కష్టపడాలి. ఇది నేను ఇదివరకు చెప్పినాను చూడండి. ఆకలి, ఆకలి దుఃఖం, ఆకలి దుఃఖం పోవాలంటే తాను స్వయంగా ఎట్లా భోజనం చేస్తే ఆకలి తీరుతుంది. కానీ ఇతరులు ఎవరైనా తింటే తనకి ఆకలి తీరుతుందా? లేదు. అదేవిధంగా ఈ అజ్ఞానం అనేటువంటి దుఃఖం, ఈ ఆకలి దుఃఖం వంటిది. తాను స్వయంగా జ్ఞానమును సంపాదించి అజ్ఞానం పోగొట్టుకోవాలి. అది తత్ స్వయం, ఆ స్వయం తాను కష్టపడాలి. యోగ సంసిద్ధ కాలేనాత్మని విందతే. ఇంకొక చోట ఏం చెప్తారు? అర్జునే, ఎవరికి వారు ఉద్ధరించుకోవాల్సిందే. గురువులు గాని దైవం గాని శాస్త్రం గాని దారి చూపుతారు. ఇదిగో ఇటుపో అంటారు. ఇటుపో అంటే నడవలసింది ఎవరు? వీడే కదా. ఆ సైన్ బోర్డులు ఉంటాయి చూడండి, సైన్ బోర్డులు మోస్తారండి వీళ్ళంతా, గురువులు గాని శాస్త్రం గాని. గో దిస్వే గో దట్వే అంటారు. కానీ నడవలసింది ఎవరు? తన కాళ్ళతో తను నడవలసిందే. కనుక వీ శిష్యుడు గురువు ఏ విధంగా చక్కగా సాధన చేసుకున్నాడో శిష్యుడు కూడా ఆ విధంగా సాధన చేసుకుంటే మోక్షం పొందుతాడే గాని లేకపోతే కేవలం నోటి మాటల చేత ఎవ్వరు కూడా మోక్షం పొందలేరండి. ఎందుకంటే కారణం చెప్తాను. అనేక జన్మార్జితమైనటువంటి వాసనలు ఉంటాయండి. వాసనలు అంటే ఏమిటి? ఘనీభవించినటువంటి అలవాట్లు, ఆ దురలవాట్లు. అవన్నీ ఘనీభవించుంటే ఎట్లా ఒక్క రోజులో పోగొడతాడో చెప్పండి. ఏదైనా ఒక పాడు అలవాటు ఉంటే ఒక్క రోజులో పోతుందా చెప్పండి? పోతుందా చెప్పండి? ఇప్పుడు ప్రత్యక్షంగా కొన్ని పూర్వజన్మార్జితం అట్లా ఉంచండి. ఈ జన్మలో కొన్ని దుస్సాంగత్యం చేత, ఈ సాంగ్ ఇతరుల యొక్క ప్రోద్బలం చేత, చెడ్డ సహవాసం చేత కొందరండి చెడు అలవాట్లు కొన్ని అలవాటు చేసుకుంటున్నారండి. ఈ జన్మలో ఈ జన్మలో చేసినవే పోవటం లేదండి. ఇంకా తక్కిన జన్మార్జితమైన ఇప్పుడు చూడండి, పొరపాటున బీడీ కానీ లేకపోతే సిగరెట్ కానీ ఏదైనా అలవాటు చేశాడు అనుకోండి, పది రోజులు కనుక తాగాడా ఇక దాన్ని మార్చటం మహా కష్టం అండి. మార్చలేడు. It becomes a habit. Habit అంటే సంస్కారంగా అలవాటుగా మారిపోతుంది. దాన్ని మార్చటం మహా కష్టం అండి. ఒక ఊళ్ళోనండి ఇద్దరు ఉన్నారండి స్నేహితులు. ఇద్దరు ఎప్పుడు తా సిగరెట్ తాగుతూనే ఉంటారండి. దానికి సందు లేదండి. దాని పేరు చైన్ స్మోకింగ్ అంటారండి. చైన్ స్మోకింగ్ అంటే ఏమిటి? అఖండ దీపం అనమాట. అఖండ దీపం వెలిగి సప్తాహాల్లోనండి అఖండ దీపం ఆరిపోకూడదండి, ఆ విధంగా వెలిగిస్తున్నారు. ఒకవేళ ఆరుతుందా నూనె పోస్తారండి మళ్ళీ. ఆ విధంగా ఒకటి తర్వాత ఒకటి తర్వాత తాగుతున్నారండి. ఎవరు? ఈ సిగరెట్ల వాళ్ళు. అలవాటు అయిపోయింది, పాడు వ్యసనం. వారిలో ఒక స్నేహితుడండి డైలీ పేపర్ చూస్తున్నాడండి. ఏది? మ్యాగజైన్, దినపత్రిక. ఆ దినపత్రికలో ఒక శీర్షిక ఉందండి, ఏమనగా సిగరెట్ ఎక్కువగా తాగిన వారికి క్యాన్సర్ వ్యాధి వస్తుంది అని ఉందండి దాంట్లో. సిగరెట్లు కనుక ఎవరైనా మితిమీరి కనుక తాగుతుంటే వారి క్యాన్సర్ అంటే మహాభయంకరమైన వ్యాధి వస్తుంది అని ఉందండి. ఇక చూడండి, గుండె బద్దలైంది, ఊపిరి తిరగకుండా వాడు తాగుతుంటాడు, ఈ క్యాన్సర్ వ్యాధి వస్తుందని భయపడి వాడి స్నేహితుడి దగ్గరికి పరిగెత్తాడు ఈ పేపర్ తీసుకుని. వాడు వీడిని మించిగా తాగేవాడండి వాడు. ఏమయ్యా మన కొంప మునిగింది, మనకేమో ఈ పాడు అలవాటు ఉంది, ఈ అలవాటు ఉన్న వాళ్ళకి క్యాన్సర్ జబ్బు వస్తుందని దీంట్లో రాశారు, దీనికి ఏమిటి ఉపాయం, ఇప్పుడు దాన్ని తప్పించుకోవాలంటే వాడు ఏమన్నాడు తెలుసునా, పేపర్ చదవటం మానేవాయ్ అన్నాడు వాడు. అంతేగాని అలవాటు మార్చుకోమని వాడు చెప్పలేదండి. అది పేపర్ చదవబాక, చదివితే ఇటువంటి అన్నీ వస్తుంటాయి. రామ రామ, ఎంత పాడు అలవాట్లు అయిపోయినాయి చూడండి. ఈ విధంగా దాన్ని మార్చడం బ్రహ్మ ప్రయత్నం అయిపోతుందండి. ఈ ఒక్క జన్మలోనే ఇంత కష్టపడుతుంటే అనేక జన్మల నుంచి సంక్రమించినటువంటి పాడు అలవాట్లు అండి. అసూయ, ద్వేషము, ఈర్ష్య, దంభం, కోపం, తాపం, ఇవన్నీ కూడా అనేక జన్మల నుంచి కంటిన్యూ అవుతున్నాయండి. దీన్ని నివారణ చేయాలంటే ఎంత కష్టం చెప్పండి. కనుకనే వశిష్ఠులు వారు ప్రయత్నం, ఎఫర్ట్, తప్పకుండా ప్రయత్నం చేయకపోతే మానవుడు మోక్షం పొందనేలేడని చెప్పి నిన్న పూర్వజన్మ సంస్కారం, ఇహజన్మ ప్రయత్నం, ఈ రెండింటికి యుద్ధం జరుగుతుందని చెప్పాడు. చెప్పలేదండి. ప్రాక్తనం చైహికం చేతి ద్వివిధం విద్ధి పౌరుషం ప్రాక్తనో అద్యతనేనాశో పురుషార్థేన జీయతే. పూర్వజన్మార్జిత అలవాట్లు ఇప్పుడు మహాత్ముల యొక్క సాంగత్యం చేత, తన యొక్క సత్ప్రయత్నం చేత తప్పకుండా తొలగిపోతాయి అంటాడు. చూడండి, ప్రత్యక్షంగా చూడండి, అనేక మంది పాడలవాట్లు జన్మార్జితమైన ఉంటే దాన్ని ఇప్పుడు ప్రయత్నం చేత, మహాత్ముల యొక్క సాంగత్యం చేత, అధ్యయనం చేత చక్కగా తొలగించుకుంటున్నారండి. సరే, ఎన్నో పాడు గుణాలన్నింటినీ మార్గ మంచి మార్గంలోకి వస్తున్నారు. ఆ విషయం చెప్తున్నారు. ఇది రెండు పొట్టేళ్లు యుద్ధం చేసుకుంటూ ఉంటే ఎవరు గెలుస్తారు? ఏ పొట్టేలుకి కొమ్ములు వాడిగా ఉన్నదో, దేనికి ధైర్యం ఎక్కువగా ఉందో ఆ పొట్టేలు గెలుస్తుందండి. చూచారా? ద్వౌ హుడావివ యుధ్యేతే పురుషార్థం సమాసమౌ. హుడావివ రెండు పొట్టేళ్ల వల్ల ఈ రెండు యుద్ధం చేసుకుంటున్నాయి. ఇప్పుడు శుభ సంస్కారం, పూర్వజన్మార్జితమైన అశుభ సంస్కారం, ఏది బలవత్తరంగా ఉంటుందో అది జయిస్తుందండి. దానికి దృష్టాంతంగా విశ్వామిత్రుని చూపిస్తాడు. నాయనా రామచంద్ర, విశ్వామిత్రుడు ఒక సామాన్యమైనటువంటి రాజు అయినప్పటికీ చక్కగా సాధన చేసి ఇంద్రియములన్నింటినీ అరికట్టి మొట్టమొదట రాజర్షి, తర్వాత బ్రహ్మర్షి అయినాడంటాడు. విశ్వామిత్రేణ మునిన దైవముత్సృజ్య దూరత పౌరుషేణైవ సంప్రాప్తం బ్రాహ్మణ్యం రామనాన్యథ. ఈ విధంగా నిన్న దినం వశిష్ఠుల వారండి చక్కగా ప్రయత్నమును గురించి చెప్పారు.